హాయ్ అండి, ఈరోజు శనగపిండి చట్నీ చేసుకుందామండి. అంటే Chintamani chutney అంటారు కదా. ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు వేసి వేపుకుంటున్నానండి. తాలింపు వేగిపోయిందండి. ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, అల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నాను. గళ్ళుప్పు వేసుకుంటున్నానండి ఒక స్పూనుడు. పసుపు వేసుకుంటున్నా అర స్పూను. 3 స్పూన్లు శనగపిండి తీసుకుని గ్లాసు నీళ్ళు పోసుకున్నానండి. కలుపుకున్నా కొద్దిగా నీళ్ళు వేసి కొన్ని నీళ్ళు కలుపుకొని వేసుకుంటున్నానండి. అయిపోయిందండి. కొద్దిగా పుదీనా వేసుకుంటున్నాను. కొత్తిమీర లేదు, పుదీనా ఫ్లేవర్ కూడా బాగుంటుంది. కలుపుకున్నా బౌల్లో తీసుకుందాం. నిమిషం ఆగి సిమ్ముల్లో 10 నిమిషాలు పడుతుందండి ఉడకడానికి. అయిపోయింది బౌల్లో.
అయిపోయిందండి, బౌల్లోకి తీసుకున్నా. మీరు కూడా ఒకసారి ఇలా ఎప్పుడైనా ట్రై చేయండి. Chintamani chutney, శనగపిండి చట్నీ.
శనగపిండి చట్నీ idli కాంబినేషన్.